హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. ఆదిత్య ఒక్కసారే వెకిలిగా నవ్వుతూ, నీ పరువు కూడా పోతుంది కాబట్టి అంటాడు. నా పరువు ఎందుకు పోతుంది? అది రాసింది మీరే కాబట్టి మీ పరువే పోతుంది అంటుంది చిరు కోపంగా అలేఖ్య. రాసింది నేనైనా అందులో ప్రతి అక్షరం నీ గురించే రాశాను కాబట్టి అంటాడు ఆదిత్య. అవునా అని ఆశ్చర్యంగా, అంతలా పరువు పోయేలా ఏం రాశారు అని అడుగుతుంది కంగారు పడిపోతూ. రాసినదంతా చెప్పే టైం లేదు, కానీ ఆఖరి ముక్క మాత్రం చెబుతాను అని ఒక్క క్షణం ఆగుతాడు ఆదిత్య. సగంలో ఆపేశారేంటి? ఆ ఆఖరి ముక్కేంటో తొందరగా చెప్పండి ఆదిత్య అని కంగారు పడిపోతుంది. అదా, ఆఖరిగా నీ మీద ప్రేమ ఎక్కువైపోయి నా పెదాల తరపున నీ పెదవులకు 100 ముద్దులని రాశాను అంటాడు వికారంగా ముఖం చిట్లిస్తూ. అంటూ మళ్ళీ నోరెళ్ళబెట్టి నివ్వెరబోయి ఆదిత్య వైపు చూస్తుంది. ఆదిత్య కూడా అని ఏదో ఘనకార్యం చేసినట్లు పైకి కిందకి నవ్వుతూ తలాడిస్తాడు. అలేఖ్య ఆవేశంగా, అలా ఎవరు రాయమన్నారు మిమ్మల్ని అంటుంది. అదేంటది, నా భార్యకు ఉత్తరం రాయమని ఎవరైనా నాకు బొట్టి పెట్టి చెప్పాలా ఏంటి అంటాడు ఆదిత్య. అదిగో మళ్ళీ అంటుంది మళ్ళీ అలేఖ్య. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వే నా భార్యవి, అయినా నేను తప్ప నీకు మాత్రం ఇటువంటి ప్రేమలేఖలు ఎవరు రాస్తారు చెప్పు అని చిలిపిగా అంటాడు ఆదిత్య. నాకు ఇటువంటి దిక్కుమాలిన ప్రేమలేఖలు అక్కర్లేదు, అయినా ఎవరైనా ఇలా పెదాలకు ముద్దులను రాస్తారా అని ఏడుపు ముఖం పెట్టి అడుగుతుంది. అంటే రొటీన్గా రాయడం కంటే రొమాంటిక్గా రాద్దామనిపించింది అని కళ్ళను చిట్లిస్తూ నవ్వుతూ చెబుతాడు. చాలా గొప్ప పని చేశారులేండి, ఆస్కార్ అవార్డు గెలుచుకున్నట్లు మీరు నవ్వుతూ ఎలా చెప్పగలుగుతున్నారు? ఇప్పుడు ఆ లెటర్ అంకుల్ దగ్గర నుంచి మాయం చేయడం ఎలాగో అది చెప్పండి ఆదిత్య, బ్రతిమాలినట్లు అంటుంది అలేఖ్య. అదా, నువ్వు నెమ్మదిగా మా నాన్న దగ్గర కాకుండా మీ నాన్న దగ్గరకు వెళ్ళి ఆ లెటర్ ఎక్కడుందో కనుక్కునిరా అంటాడు ఆదిత్య. అలేఖ్య సరేనని తల ఊపి పరశురాం దగ్గరకు వెళ్ళి అడగగానే ఆయన వీళ్లను ఎక్కువ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఎక్కడ ఉందో చెప్పేస్తారు. అలేఖ్య మళ్ళీ గబగబా ఆదిత్య దగ్గరకు వెళ్ళి, అది మావయ్య గారి షర్ట్ పాకెట్లో ఉందంట ఆదిత్య అంటుంది. ఆ షర్ట్ మావయ్య గారి రూమ్లో హ్యాంగర్కి తగిలించారంట అని అలేఖ్య చెప్పగానే ఇద్దరూ కలిసి ఆ లెటర్ని దొంగిలించడం కోసం ఎవరికీ అనుమానం రాకుండా హరిశ్చంద్ర ప్రసాద్ గదిలోకి వెళ్ళడానికి సిద్ధపడతారు.
అలా అందరూ టీవీ చూస్తుండగా ఎవరికీ అనుమానం రాకుండా వీళ్ళు హరిశ్చంద్ర ప్రసాద్ గది దగ్గరకు వెళ్ళి నెమ్మదిగా డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి ఎవరైనా చూస్తారన్న భయంతో డోర్ వేసేసుకుంటారు. కానీ వీళ్ళు లోపలికి వెళ్ళడం అప్పుడే స్నానం చేసి తన రూంలోంచి వస్తున్న ఆర్తి గమనిస్తుంది. ఎందుకు వెళ్లారో ఆర్తికి తెలియదు. కానీ ఇక వీళ్ళ కథకు శుభం కార్డు వేసేయాలన్న దృఢ నిశ్చయంతో గబగబా కిందకు వెళ్ళి అందరికీ ఈ విషయం చెప్పి పైకు తీసుకువచ్చేస్తుంది. అలేఖ్య ఆదిత్యలు హ్యాంగర్ దగ్గరకు వెళ్ళి అక్కడున్న అన్ని షర్టుల పాకెట్లు వెతుకుతుండగా డోర్ తీస్తున్న శబ్దం వచ్చి ఇద్దరూ భయపడి అమాంతం మంచం కింద దూరేస్తారు. మంచం కింది నుండి లోపలికి వస్తుంది ఎవరా అని భయపడుతూ చూస్తున్నారు. వీళ్లకు నెమ్మదిగా లోపలకు వచ్చిన హరిశ్చంద్ర ప్రసాద్ కాళ్ళు కనిపిస్తాయి. తర్వాత ఒకరి తర్వాత ఒకరు అందరూ లోపలికి రావడం వీళ్లను ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలేఖ్యకైతే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఎవరైనా కనిపెట్టేస్తారేమో అన్న భయంలో ఊపిరిని కూడా బిగపట్టి కూర్చుంది. వాళ్ళ రూమంతా ఎందుకో కలియ తిరుగుతున్నారని మాత్రం అర్థమవుతుంది. ఒకవేళ మనం రూంలో ఉన్నామని వాళ్లకు తెలిసిపోయిందేమో అన్న భయం కూడా ఇద్దరి ముఖాల్లో స్పష్టంగా తెలుస్తుంది. కానీ చప్పుడు చెయ్యకుండా ఉండడం తప్ప చేసేదేం లేదు. కాసేపు అలా తిరిగి అందరూ బయటకు వెళ్ళిపోవడానికి డోర్ దగ్గరకు అడుగులు వేస్తున్నారు. హమ్మయ్య అని వీళ్ళు ఒకరికొకరు చూసుకుని నిట్టూర్చుకునే లోపే ఆర్తి అమాంతం నేలవాలి మంచం కింద ఉన్న వీళ్లను చూస్తూ, ఏ మీరవుటబ్బా, బయటకు వచ్చేయండి ఇంకా అంటుంది. అంతే, అందరి కాళ్ళు వెనక్కు అడుగులు వేసి కరెక్ట్గా రూమ్ మధ్యలో ఆగుతాయి. అలేఖ్యకైతే ఏడుపు ఒకటే తక్కువ. వాళ్ళ నాన్న, అమ్మ, పెద్దమ్మ, పెదనాన్నలు ఏమనుకుంటారో అని చాలా కంగారు పడిపోతుంది. ఇంతలో ఆదిత్య, పద అలేఖ్య, మనం అవుట్ అయిపోయామంట, ఆర్తి చెప్పింది కదా, ఇంకా ఎందుకు దాక్కుంటావు, పదా అని ముందుకు పాకుతూ అంటాడు. ఆదిత్య ఆకతాయితనానికి అలేఖ్యకు ఆదిత్యను చంపేయాలన్నంత కోపం వస్తుంది. ఆదిత్య వైపు కొరకొరమంటూ చూస్తుంది. ఇంతలో ఆదిత్య ఎలాగో లెగిసి తల వంచుకుని నుంచుంటాడు. అందరూ ఆదిత్యతో ఏం మాట్లాడకుండా అలేఖ్య గురించి చూస్తున్నారు. అలేఖ్య చీర మంచం కింద ఉన్న స్క్రూకి తగులుకుని పైకి రాలేక ఇబ్బంది పడడంతో ఆదిత్య కిందకు వంగి చీరను విడిపించి అలేఖ్య చేయి పట్టుకుని పైకి లేపుతూ, నీకు చీర కట్టుకున్నప్పుడు నడవడమే రాదనుకున్నాను, పాకడం కూడా రాదా అని కోపంగా అడిగినట్లు అడుగుతాడు. అలేఖ్య చూపుల వేడి ఇంకాస్త ఎక్కువగా తగులుతుంది ఆదిత్యకు. అలేఖ్య ఆదిత్యలు ఇద్దరూ పక్క పక్కనే తలలు వంచుకుని నుంచున్నారు. ఆదిత్య అలేఖ్య చేతిని పట్టుకుని ఉన్నాడు. వీళ్ళ చేతుల వైపు అలాగే తదేకంగా చూస్తున్నారు అందరూ. వెంటనే అలేఖ్య ఆదిత్య చేతిని వేగంగా వదిలించుకుని కాస్త దూరంగా జరిగి నుంచుంటుంది. ఇంతలో హరిశ్చంద్ర ప్రసాద్, ఇక్కడేం చేస్తున్నారు మీరిద్దరూ అని గంభీరంగా చూస్తున్నారు. ఇక్కడేం చేస్తున్నారు మీరిద్దరూ అడుగుతారు గంభీరాన్ని నటిస్తూ. అది నాన్న, మీ గురించే ఎదురు చూస్తున్నాం అంటాడు ఆదిత్య. ఓహో, నా గురించి అలా మంచం కింద దూరి ఎదురు చూడాలన్నమాట. నా గురించి ఇప్పటి వరకు ఎవరూ ఇలా ఎదురు చూడలేదే అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. వెంటనే అలేఖ్య కంగారు పడిపోతూ శకుంతల దగ్గరకు వెళ్ళి, అత్తయ్య, ఆయన మాటలేం పట్టించుకోవద్దు, ఆయన జోక్స్కి వేలాపాలలేదు. మేమిక్కడకు ఎందుకు వచ్చామంటే ఆయన నా కోసం రాసిన ఉత్తరం మావయ్య గారి షర్ట్లో ఉందని తెలిసి అది తీసుకోవడం కోసం వచ్చాము, అంతే తప్ప వేరే ఏం కాదు. నిజమత్తయ్య, నన్ను నమ్మండి అంటుంది. అప్పుడు హరిశ్చంద్ర ప్రసాద్, ఇందాక మేడపై తీసుకున్న ఉత్తరమేనా అమ్మా అని అడుగుతారు. అవును మావయ్య అని అలేఖ్య తల ఊపుతుంది. ఒక్కసారి ఉండండి అని హరిశ్చంద్ర ప్రసాద్ తన షర్ట్లో ఉన్న ఆ లెటర్ తీసుకువచ్చి, దీని గురించేనా మీరు వెతుకుతుంది అని అడుగుతారు. అవును మావయ్య అని అంటుంది అమాయకంగా అలేఖ్య. అలేఖ్య మాట్లాడుతుండగానే హరిశ్చంద్ర ప్రసాద్ అందరూ చూస్తుండగా ఆ లెటర్ ఓపెన్ చేసి అలేఖ్యకు అటూ ఇటూ తిప్పి చూపించి, ఈ తెల్ల కాగితం గురించేనా మీరు దొంగల్లా వెతుకుతుంది అని అడుగుతారు. ఆదిత్య చెప్పినట్లు ఆ లెటర్లో ఏం రాసి ఉండదు. అది చూసిన అలేఖ్య ఆదిత్య వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఆదిత్య అలేఖ్య వైపు చూసి స్టైల్గా కన్ను కొడతాడు. పరశురాం పరంధామయ్యలకు నవ్వాగట్లేదు. మిగిలిన వాళ్ళందరూ వీళ్లను సూటిగా చూస్తుంటే అలేఖ్యకు ఇంకా భయం ఎక్కువై కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. అలేఖ్య ఆదిత్యలు తల వంచుకుని నుంచున్నారు. వీళ్ల వైపు మౌనంగా చూస్తున్న అందరూ, వీళ్లకు ఎంత తొందరగా పెళ్లి చేసేస్తే మంచిదో అంత తొందరగా పెళ్లి చేసేయాలి అని అందరి నోట్లోంచి ఒక్కసారే రావడం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆ ప్రాంతమంతా నవ్వులు విరబూస్తాయి. అలేఖ్య మాత్రం అదే లేదు అన్నట్లు తల ఊపుతున్నా వాళ్ళు పట్టించుకోకుండా సరదాగా నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోతారు. అరుణ్ మాత్రం ఆదిత్యతో, నిజంగా ఆ లెటర్లో నువ్వేం రాయలేదా అని ఆశ్చర్యంగా అడుగుతాడు.
లేదు అరుణ్, అది ఒక తెల్ల కాగితం మాత్రమే. నాకు మా నాన్నపై డౌట్ వచ్చి ఏమీ రాయలేని కాగితాన్ని అలేఖ్యకిచ్చాను. నేను అలేఖ్యకు రాసిన లెటర్ ఇదిగో నా దగ్గరే ఉంది అంటూ తన పాకెట్లో ఉన్న ఇంకో కాగితాన్ని తీసి అలేఖ్య చేతిలో పెడతాడు. మరి నాతో ఎందుకు అలా చెప్పావు అంటాడు అనుమానంగా అరుణ్. అలా చెప్పడం వల్లే కదా అలేఖ్యతో కాసేపైనా మాట్లాడే సమయం దక్కింది అని నవ్వుతూ అంటాడు ఆదిత్య. ఆదిత్య మాటలకు అరుణ్కి దిమ్మ తిరిగినట్లు అయిపోతుంది. అలేఖ్య అరుణ్ వైపు కొరకొరమంటూ చూస్తుంది. అప్పుడు అరుణ్, వామ్మో నీతో చాలా డేంజర్ ఆదిత్య అని దండం పెట్టేసి అలేఖ్య ఎక్కడ తిడుతుందోనన్న భయంతో క్షణంలో అక్కడి నుండి జారుకుంటాడు. అలేఖ్య కోపంగా, ఎందుకు ఇన్ని అబద్ధాలాడి అందరి ముందు నా పరువు తీస్తున్నారు అని ఆవేశంగా అడుగుతుంది. మరి నిన్ను నాకిచ్చి పెళ్లి చేయమని అడిగితే అందరూ నాతో ఆటలాడుకోవాలని చూస్తున్నారు. అందుకే నేనే రివర్స్లో మీ అందరితో ఆటలాడుకుని విడాకులయ్యి నెల తిరగకుండానే వాళ్ళ నోటితోనే పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇప్పించాలనుకున్నాను అని గర్వంగా చెబుతూ అలేఖ్య చేయి పట్టుకుని అమాంతం దగ్గరకు లాగి అలేఖ్య కళ్ళలోకే చూస్తూ, నాకే చుక్కలు చూపిద్దామనుకుంటారా ఆదిత్య, ఈ కథకు హీరో ఇక్కడ, అస్సలు తగ్గేదేలే అనేసరికి అలేఖ్య ఒక్కసారే అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. వెంటనే ఆదిత్య అలేఖ్యను వదిలేస్తాడు. అప్పటి వరకు ఆదిత్యపై ఎంత ప్రేమ ఉన్నా బయటపడకుండా కోపాన్ని నటిస్తున్న అలేఖ్య ఆ క్షణంలో ఆదిత్య ధైర్యానికి, చిలిపితనానికి బహుమతిగా తన బెట్టుని ఇక పక్కన పెట్టేద్దామని గట్టిగా నిర్ణయించుకుంటుంది. అలా అనుకోగానే స్టైల్గా నవ్వుతూ ఆదిత్య వైపే సూటిగా చూస్తూ ఆదిత్య ఇచ్చిన రెండో లెటర్ని కూడా ఓపెన్ చేస్తుంది. అలేఖ్య నవ్వుతో ఇక పెళ్లికి ఒప్పేసుకున్నట్లు ఆదిత్యకు అలేఖ్య కళ్ళను చూస్తే సులువుగా అర్థమైపోయింది. ఆదిత్య అలేఖ్య వైపే చూస్తూ ఉన్నాడు. అలేఖ్య లెటర్ ఓపెన్ చేసి చూస్తే అది కూడా ఖాళీగానే కనిపిస్తుంది అలేఖ్యకు. అందులో కూడా ఏం రాయలేదు ఆదిత్య. ఆ లెటర్ని చూసిన అలేఖ్య చిలిపిగా నవ్వుతూ కళ్ళలో ఆదిత్యపై ప్రేమను వ్యక్తపరుస్తూ, ఏంటి ఇందులో కూడా ఏం రాయలేదు అంటుంది. ఈలోపు కింద టీవీలో వస్తున్న ఏదో మ్యూజిక్ వీళ్ళ చెవులను తాకి వీళ్లను వేరే లోకంలోకి తీసుకుపోతుంది. అప్పుడు ఆదిత్య ప్రేమగా, అలేఖ్య, ఆకాశాన్ని కాగితంగా మార్చినా కూడా నా ప్రేమను వ్యక్తపరచడానికి సరిపోదు. అటువంటిది ఈ చిన్న తెల్ల కాగితాల్లో నా ప్రేమను ఎలా తెలపమంటావు చెప్పు అని అనేసరికి అలేఖ్య ఆదిత్య మాటలకు నవ్వుకుంటూ అక్కడి నుంచి బయటకు వయ్యారంగా తిప్పుకుంటూ అడుగులు వేస్తుంటే కింద టీవీలో చిట్టిని నవ్వంటే లక్ష్మీ పటాసే, పట్టుమని జారిందన్న గుండె ఖలాసే, అట్ట నువ్వు గిర్రా గిర్రా మెలికలు తిరిగే ఆవుసే, నువ్వు నాకు సెట్ అయ్యావని సిగ్నల్ ఇచ్చే బ్రేకింగ్ న్యూసే వచ్చేసావే, లైనులోకి వచ్చేసావే అన్న పాట వీళ్ళ సందర్భానికి తగ్గట్లు ప్లే అవుతుంది. అది విన్న ఆదిత్య, మేడం లైన్లోకి వచ్చినట్లేనా అని వెళ్తున్న అలేఖ్యను అడుగుతాడు. అలేఖ్య ఆదిత్య వైపు వెనక్కి తిరిగి నవ్వుతూ వెనక్కు అడుగులు వేస్తూ వెళుతూ అంటూ తల ఊపుతుంది. ఆదిత్య గర్వంగా కాలరెగరేసి I love you Alekhya అని కాస్త గట్టిగా అంటాడు. అలేఖ్య ఆదిత్య వైపే చూస్తూ వెనక్కే అడుగులు వేస్తూ but I hate you sir అని నవ్వుతూ అటువైపు తిరిగిపోయి గబగబా నడుచుకుంటూ కిందకు వెళ్ళిపోతుంది. అలా ఆదిత్య చిలిపి వేషాలకు, ఆదిత్య తనపై చూపించే ప్రేమకు తన కోపాన్ని బెట్టుని చాలా తొందరగా పక్కన పెట్టేసి నవ్వుకుంటూ కిందకు వెళ్ళేసరికి గదిలో అందరూ వీళ్ళ పెళ్లి గురించే మాట్లాడుకుంటున్నారు, వీళ్ళ గురించే వేలకోలాడుకుంటున్నారు. ఆదిత్య చేసిన పనికి వాళ్ళ ముందుకు వెళ్ళలేక తన గదికి వెళ్ళిపోతుంది. సరిగ్గా అప్పుడే పరంధామయ్య కూడా ఇక వీళ్ళ పెళ్లి ఎంత తొందరగా జరిపించేస్తే అంత మంచిదని చెప్పేసరికి అందరూ అదే మంచిదని పరంధామయ్య మాటలకు వత్తాసు పలుకుతారు. ఒక్క పరశురాం తప్ప. వెంటనే పరంధామయ్య, ఏంట్రా అందరి ముఖాలు సంతోషంతో వెలిగిపోతుంటే అలా మాడిపోయిన ముఖంతో చూస్తున్నావేంటి? నీకు పెళ్ళిష్టం లేదా అని అడిగేసరికి, చచ్చా, వాళ్ళ పెళ్లి జరిగితే నాకన్నా సంతోషపడే వాళ్ళు ఎవరుంటారు చెప్పు. మరెందుకురా అలా చూస్తున్నావు? అదే అలేఖ్యను ఒక ముక్క అడిగి ముందుకు వెళ్ళడం మంచిది కదా అని అయోమయంగా చూస్తారు పరశురాం. నీ ముఖంలే, ఇందాక అలేఖ్య తలదించుకుని సిగ్గుపడుతున్నప్పుడే అలేఖ్యకు ఆదిత్యపై కోపం పోయినట్లు అర్థమైంది. అలేఖ్య ఖచ్చితంగా ఇప్పుడు పెళ్లికి ఒప్పుకుంటుంది అని పరంధామయ్య ఖచ్చితంగా చెప్పేసేసరికి అంతేనంటావా అని కాస్త సంతోషంగా ముఖం పెడతారు పరశురాం. ఇంతలో అరుణ్, నాన్నా, పోనీ ఒకసారి ఆర్తిని వెళ్ళి అలేఖ్య మనసులో ఏముందో, అలేఖ్యకు ఈ పెళ్ళంటే ఇష్టమో లేదో కనుక్కుని రమ్మంటారా అని అనేసరికి వెంటనే అందరూ ఇదే సరైన సమయం అనుకుని ఆర్తిని అలేఖ్య మనసులో ఏముందో కనుక్కుని రమ్మని పంపిస్తారు. అలేఖ్య తన గదిలో మంచంపై పడుకుని ఆదిత్య చేసిన చిలిపి పనులన్నీ గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటుంది. ఇంతలో ఆర్తి తలుపు కొట్టేసరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. రా ఆర్తి అని చిరునవ్వుతో ఆర్తిని లోపలికి రమ్మని పిలుస్తుంది. ఆర్తి కూడా అలేఖ్య ముఖం వైపే సూటిగా చూస్తూ నవ్వుతూ, ఏంటలేఖ్య చాలా సంతోషంగా ఉన్నట్లున్నావు అని అడుగుతుంది. అబ్బే అదేం లేదార్తి అని అలేఖ్య తప్పించుకుందామని చూసినా, నీ నోరు అబద్ధం చెప్తున్నా నీ కళ్ళు మాత్రం నిజమే చెప్తున్నాయి అలేఖ్య. చాలా రోజుల తర్వాత నీ ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. అవి నా కళ్ళు పసిగట్టేశాయిలే. నా దగ్గర దాయడం ఎందుకు గాని మనలో మనమాట. మా అన్నయ్యపై కోపం పోయినట్లేనా అని ఆర్తి అడిగేసరికి అలేఖ్య మళ్ళీ సిగ్గుతో అటువైపు తిరిగిపోతుంది. అబ్బా, ఇప్పటికే సిగ్గుపడి సిగ్గుపడి చాలా ఆలస్యం చేసేశావు. తొందరగా చెప్పు అలేఖ్య ప్లీజ్. ఈ నెలలోనే ముహూర్తాలున్నాయంట. నీకు అన్నయ్య మీద కోపం పోయినట్లే కదా? పోయిందని ఒక్క ముక్క చెప్పు. కింద అందరూ మీ పెళ్లి ముహూర్తాలు పెట్టించాలనుకుంటున్నారు. నువ్వు ఒక్క ముక్క సరేనని చెబితే రేపే వెళ్ళి ముహూర్తాలు పెట్టించేస్తామంటున్నారు. నువ్వు చెప్పే ఆ ఒక్క ముక్కతో మళ్ళీ మన రెండు కుటుంబాలు సంతోషంగా ఉంటాయలేఖ్య. ప్లీజ్ ఏదో ఒకటి తొందరగా చెప్పు అంటూ అలేఖ్య ముందుకు వెళ్ళి నుంచుంటుంది. అలేఖ్య మాత్రం తల పైకి ఎత్తకుండానే నేలవైపు చూస్తూ సరే అన్నట్లు తలాడిస్తుంది. వెంటనే ఆర్తి అలేఖ్యను గట్టిగా పట్టుకుని బుగ్గపై ముద్దు పెట్టేసి, thank you Alekhya, నువ్వు ఇంత తొందరగా ఒప్పుకుంటావని నేను కూడా అనుకోలేదు. ఇప్పుడే ఈ విషయం వెళ్ళి అందరితో చెప్తాను, వాళ్ళందరూ ఎంతో సంతోషపడిపోతారు అని ఒక్క క్షణం కూడా ఆగకుండా అక్కడి నుండి పరిగెత్తేస్తుంది. ఎప్పుడు ఆర్తి వచ్చి శుభవార్త చెబుతుందా అని అందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఆర్తి 5 నిమిషాలు కూడా కాకుండా కిందకు వచ్చి శుభవార్త చెప్పేసరికి అందరూ సంతోషంతో గాల్లో తేలిపోతారు. ఇక ఆలస్యం చేయకుండా మళ్ళీ మరెవరూ అలేఖ్య ఆదిత్యల మధ్యలో దూరకుండా వాళ్ళ పెళ్లి జరిపించేయాలనుకుంటారు. అనుకున్నదే తడవుగా అలేఖ్య ఆదిత్యలను తీసుకుని మరునాడు ఉదయమే సోమయాజులు గారి దగ్గరకు వెళ్తారు. అక్కడ ఆయన ఆశీర్వాదం తీసుకుని అలేఖ్య ఆదిత్యలను కూడా ఆశీర్వదించి వాళ్ళ పెళ్లి ముహూర్తం పెట్టించేస్తారు. అలేఖ్య ఆదిత్యల పెళ్లికి ఎంతో సమయం లేదు.
వాళ్ళ పెళ్లి పనుల్లో చాలా సంతోషంగా రోజులు గడిచిపోతున్నాయి. ఆ పెళ్లి రోజు కూడా వచ్చేసింది. శకుంతల ముందుగా మొక్కుకున్నట్లే బాబా గుడిలో నిరాడంబరంగా పెళ్లి జరిగిపోతుంది. చాలా దగ్గరి బంధువుల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో అలేఖ్య ఆదిత్యల పెళ్లి జరిగిపోతుంది. అప్పటి వరకు అందరూ వాళ్ళు అనుభవించిన కష్టాలకి కూడా వీళ్ల పెళ్లితో వీడ్కోలు చెప్పేశారు. అందరి ఆనందాలకు అడ్డుకట్ట లేకుండా పోయింది. ఇక మిగిలిందల్లా అలేఖ్య ఆదిత్యల ఫస్ట్ నైట్. దానికి కూడా సమయం దగ్గర పడుతుంది. ఇల్లంతా పెళ్లి కలతో వెలిగిపోతుంది. సమయం రాత్రి 8 గంటలు. అలేఖ్యకు ఎంతగానో నచ్చిన తెల్ల చీరను కట్టుకుని మునుపటిలాగే దేవకన్యలా తయారు చేస్తున్నారు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరూ. ఇక ఆదిత్య సంగతికొస్తే ఆదిత్య అప్పటికే గదిలోకి వెళ్ళి అద్దంలో తన అందాన్ని చూసుకుంటూ అలేఖ్య రాక కోసం ఎంతగానో ఎదురుచూస్తున్నాడు. రూమ్ కూడా చాలా అందంగా అలంకరించి ఉంది. రూమ్ని అలంకరించిన పువ్వుల నుండి వచ్చే సౌరభం ఒక పక్క, మరోపక్క మునుపటిలాగే కిటికీలోంచి కనిపించే వెన్నెలను వెంటేసుకొచ్చిన పున్నమి నాటి చందమామ మరొక పక్క. ఆదిత్య నెమ్మదిగా కిటికీ దగ్గరకు వెళ్ళి కర్టెన్ పక్కకు జరపగానే చల్లగా వీచే గాలి ఆదిత్యను ఇంకా ఆహ్లాదపరుస్తుంది. ఇక అలేఖ్య రావడమే ఆలస్యం. ఇంతలో డోర్ తీసి అలేఖ్యను లోపలికి పంపించి డోర్ వేసి వెనక్కి వెళ్ళిపోతారు శకుంతల వాళ్ళు. ఆదిత్యకు వాళ్ళు వెళ్ళిపోయారని తెలిసిన వెంటనే వెనక్కి తిరిగి అలేఖ్య వైపు చూస్తాడు. కానీ అలేఖ్య కాస్త భయంగా తల వంచుకుని నుంచుని ఉంది. అలా సిగ్గుపడుతూ అప్సరసలా కనిపిస్తున్న అలేఖ్యను చూసిన ఆదిత్య నెమ్మదిగా అలేఖ్య దగ్గరకు వెళ్ళి అలేఖ్య చేయి పట్టుకుని తన గదిలో గోడకు అమర్చి ఉన్న పెద్ద అద్దం దగ్గరకు తీసుకువెళ్ళి, చూసావా అలేఖ్య, నా కలల రాకుమారి ఎంత అందంగా ఉందో అంటాడు అలేఖ్య గడ్డాన్ని పట్టుకుని నెమ్మదిగా పైకి లేపి. అలేఖ్య తల పైకెత్తి తన రూపాన్ని వెనక తనకు అతుక్కుని నుంచున్న ఆదిత్యను అద్దంలో చూసి సిగ్గుపడుతూ మళ్ళీ తలదించేసుకుంటుంది. ఆదిత్య కలల రాకుమారి ఆదిత్యకు అతి చేరువలో ఉంది. అలేఖ్య ప్రాణంగా ప్రేమించిన తన రాకుమారుడు తన ముందు ఉన్నాడు. ఇద్దరి మనసుల్లో ఏదో తెలియని ఆనందంతో కూడిన అలజడి. ఇంతలో ఆదిత్య మాత్రం అలేఖ్య మనసులో సాక్షితో తను నడిపిన ప్రేమాయణం గురించిన భయమేదైనా తన మనసులో ఏ మూలనైనా ఉందేమో అనుకుని దాన్ని చెరిపెయ్యడానికి, అంతేకాకుండా తనకు అలేఖ్యపై ఎంత ప్రేముందో చెప్పాల్సిన సమయం వచ్చిందనుకుంటాడు.
వెంటనే, అలేఖ్య, నీతో మన ప్రేమ గురించి ఒక నిజం చెప్పాలి, పద అంటూ అలేఖ్యను తీసుకువెళ్ళి మంచానికి జారబడి కాళ్ళు చాపుకుని కూర్చుని అలేఖ్యను కూడా తన ఒడిలో కూర్చోపెట్టుకుంటాడు ఆదిత్య. ఆదిత్య మంచానికి ఉన్న వుడ్వర్క్కి తన తలను ఆనించి ఉన్నాడు. ఆదిత్య గుండెలపై అలేఖ్య తన తలను ఆనించి కూర్చుని ఎదురుగా కిటికీలోంచి కనిపిస్తున్న వెన్నెల రాత్రిని తదేకంగా చూస్తుంది. ఇంతలో ఆదిత్య నెమ్మదిగా, అలేఖ్య, నిన్ను నేను కోర్టులోనే మొదటిసారి చూశాననుకుంటున్నావు కదా అని అంటాడు. అవును అన్నట్లు నెమ్మదిగా తల ఊపుతుంది అలేఖ్య. అది నిజం కాదు బంగారం. నువ్వు నన్ను చూడక ముందు నుంచే నేను నిన్ను ప్రతిరోజు నా కలలో చూస్తున్నాను. కానీ నేను కలలో చూసేది నిన్నేనని ఇలలో నిన్ను చూసే వరకు నాకు తెలియలేదలేఖ్య. వినడానికి ఎంతో విడ్డూరంగా ఉంది కదా. నిజానికి నేను సాక్షిని ప్రేమించలేదు. తను ప్రేమిస్తున్నానని పదే పదే చెప్పడం వల్ల నేను కూడా ప్రేమించాల్సి వచ్చిందేమో. నిజానికి నువ్వు నా దగ్గరగా ఉన్నప్పుడు నా గుండె హఠాత్తుగా వేగాన్ని పెంచుకుంటుంది. నా కళ్ళు నిన్ను తప్ప వేరే ప్రపంచాన్ని చూడడానికి ఇష్టపడట్లేదు. కానీ సాక్షితో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా ఇటువంటి అనుభవం కలగలేదు. దీనిని బట్టి చూస్తే మన బంధం దైవ నిర్ణయం కావచ్చు. లేకపోతే నా కలలోకి నువ్వు మొదటిసారి వచ్చినప్పుడు స్వర్గంలో ఉండే అప్సరస బాపు బొమ్మలా వేషం మార్చుకుని దారి తప్పి నా కలలోకి వచ్చిందా అనుకున్నాను. కానీ నువ్వు రోజు పదే పదే వస్తుంటే నాకు ఈ అమ్మాయికి ఏదైనా పూర్వజన్మ సంబంధం ఉందేమో అనుకుని భ్రమపడ్డాను. కానీ నా మట్టి బుర్రకు అర్థమవ్వంది ఏంటంటే, ఈ జన్మలో దారి తప్పి నరకంలా మారిన నా జీవితాన్ని సరైన దారిలో నడిపించడానికి వచ్చిన దేవతవని చాలా ఆలస్యంగా తెలిసింది అంటూ అలేఖ్య చేతులకు తన చేతులను అల్లి నెమ్మదిగా ఊగుతూ చెబుతాడు. ఆదిత్య ఒడిలో ఉన్న అలేఖ్య కూడా ఆదిత్య మాటలు వింటూ తను కూడా ఊగుతూ ఆదిత్య మాటలు శాంతంగా వింటుంది. ఇంతలో ఆదిత్య, అలేఖ్య, ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళవు కదా అని చేయి చాపుతాడు. అలేఖ్య వెంటనే ప్రేమగా ఆదిత్య చేతిలో చేయి వేసి, ఆ మాటకొస్తే మీరు లేని ఒక్క క్షణమైనా నాకు 100 యుగాల్లా గడుస్తుందండి అని ప్రేమగా చెబుతుంది. ఇంతలో ఆ ప్రశాంత వాతావరణంలో కింద టీవీలోంచి రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ సామంతము గల సతికి శ్రీమంతుడనగు పతినోయ్ అని మరొక్కసారి ప్రకృతి వీళ్లకు సహకరించినట్లుగా సందర్భానికి తగినట్లు పాట వస్తుండగా అది విన్న ఆదిత్య అలేఖ్య గడ్డాన్ని పట్టుకుని తన వైపు నెమ్మదిగా తిప్పి అలేఖ్య వైపు ప్రేమగా చూస్తూ లైట్స్ ఆఫ్ చేసేస్తాడు. ఇక ఈ అఆలను విడదీయడం ఎవరి వల్ల కాదు. ఇక కిందకి వస్తే హాల్లో కూర్చున్న హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళందరూ సీనియర్ ఎన్టీఆర్ అభిమానులవ్వడం వల్ల ఆయన సినిమా పెట్టుకుని ప్రశాంతంగా టీవీ చూస్తున్నారు. టీవీలో వస్తున్న ఆ పాటను అందరితో పాటు ఆలకిస్తున్న ఆర్తి ఒక్కసారిగా టీవీ సౌండ్ మ్యూట్లో పెట్టి అమాయకంగా ముఖం పెట్టి, అమ్మా, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయా అని బుగ్గపై వేలు వేసుకుని అడుగుతుంది. ఆ అనుమానం ఇప్పుడెందుకు వచ్చింది ఆర్తి అంటుంది శకుంతల. అదా, మా జంట ఆర్తి అంటే ఆ, అరుణ్ అంటే ఆ, అంటే ఆలన్నమాట. అన్నయ్య వాళ్ళ జంట కూడా అలేఖ్య ఆదిత్యలు, వాళ్ళు ఆలే అని ఏదో కొత్త విషయాన్ని కనిపెట్టినట్లు గొప్పగా చెబుతుంది. వెంటనే అందరూ ఆశ్చర్యపోయి, అవును ఆర్తి, ఇప్పటి వరకు మేం కనిపెట్టనే లేదు అని నవ్వుతారు. అలా చాలా హృదయాలను సంతోషాల్లో ముంచెత్తి అలేఖ్య పరిణయం కథ కంచికి చేరుకుంది. అలేఖ్య పరిణయం కథ సమాప్తం. ఇప్పటి వరకు ఈ కథను ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.
ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.